నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. గణనీయంగా పెరిగిన కంది ఉత్పత్తి, ధరలు తగ్గేనా? ప్రస్తుత సంవత్సరం 2024-25 ఖరీఫ్ సీజన్ కోసం దేశంలో కంది సేద్యం గణనీయంగా పెరిగింది. మరియు ఇంతవరకు వాతావరణం సానుకూలంగా ఉండడంతో పంట దిగుబడి వృద్ధి చెందినందున ఉత్పత్తి తారాస్థాయికి చేరడంతో సరుకు దిగుమతి చేసుకునే అవకాశం ఉండబోదు. అయితే గత 4 నుండి 5 సంవత్సరాలుగా భారతదేశం కందుల ధరలు పెరిగినందున దిగుమతులు ఊపందుకున్నాయి. తద్వారా విదేశాలలో కూడా పంట విస్తీర్ణం పెరిగే అవకాశం ఉండడంతో దీని ప్రభావం విశ్వవ్యాప్తంగా కందుల ధరలపై పడనున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఎందుకనగా భారతదేశంలోని కొందరు వ్యాపారుల అభిప్రాయం ప్రకారం దేశీయ మార్కెట్లలో రాబడులు ఒత్తిడి పెరగడంతో పాటు నిల్వ వ్యాపారుల చొరవ లేనందున ధరలు తగ్గి మద్దతు ధరలకు ధీటుగా ఉండే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితులలో 2025-26 కొత్త సీజన్ ప్రారంభం అయ్యేంత వరకు దేశంలో సరిపడినంతగా సరుకు సరఫరా ఉండగలదు. ఇందులో కేవలం పప్పు మిల్లులకు వార్షికంగా లాభం చేకూరే అవకాశం ఉంది. మరియు సరుకు దిగుమతులు కూడా అంతంత మాత్రంగా ఉండే అవకాశం కనిపిస్తున్నది. దేశంలోని ప్రముఖ ఉత్పాదక రాష్ట్రమైన కర్ణాటకలోని యాద్గిర్లో రాబడులు పెరిగి 5,000, రాయచూర్లో 1,500 నుండి 2,000 మరియు కల్బుర్గితో పాటు పరిసర ప్రాంతాలలో కలిసి సుమారు 5 నుండి 6,000 బస్తాల సరుకు రాబడి అవుతోంది. మరియు అమావాస్య తరువాత జనవరి ప్రథమార్థంలో రికార్డు స్థాయిలో సరుకు రాబడి అయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. దీనిని పరిశీలిస్తే తమిళనాడు, ఆంధ్రలలోని పప్పు మిల్లర్లు మరియు ట్రేడర్లు తమ అవసరానికి అనుగుణంగా సరుకు కొనుగోలు చేస్తున్నారు. మహారాష్ట్రలోని సోలాపూర్లో ప్రతిరోజు 100 నుండి 105 వాహనాల కొత్త కందుల రాబడిపై ఎక్కువగా కర్ణాటక ప్రాంతం నుండి రాబడి అవుతోంది. కాగా ఈ సరుకు ఎక్కువగా నిమ్ముగా ఉన్నందున స్థానికంగా మారుతి రకం కందులు 9,000 నుండి 9,500, గులాబీ రకం 9,000 నుండి 10,200, సాధారణ రకం 9,500 నుండి 9,800 ధరతో వ్యాపారమైంది. కర్ణాటక ప్రాంతపు కొత్త గులాబీ కందులు నిమ్ము రకం చెన్నై డెలివరీ 10,300 నుండి 10,500, నాణ్యమైన ఎండు సరుకు 11,500 నుండి 11,600 ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని దూధిని మార్కెట్లో 2 నుండి 3,000 బస్తాల సరుకు రాబడిపై 8,500 నుండి 9,600, జాల్నాలో 800 నుండి 1,000 బస్తాలు, ఉద్గిర్లో 300 నుండి 400 బస్తాలు రాబడి కాగా 8,500 నుండి 10,400, బార్షిలో 100 బస్తాల రాబడిపై 12% నిమ్ము సరుకు 8,000 నుండి 9,000, అహ్మద్నగర్లో 500 బస్తాలు రాగా 16 నుండి 17% నిమ్ము రకం 9,100 నుండి 9,300 ధరతో వ్యాపారమైంది.
కర్ణాటకలోని కల్బుర్గిలో 9,500 నుండి 9,950, సేడంలో 1,500 బస్తాలు రాగా 18 నుండి 20% నిమ్ము సరుకు 9,800 నుండి 10,000. తెలంగాణలోని తాండూరులో 600 బస్తాల సరుకు రాబడిపై ఎరుపు రకం కందులు 8,800 నుండి 10,550 మరియు గుజరాత్లోని రాజ్కోట్లో 100 బస్తాలు రాకపై 8,500 నుండి 10,000 ధరతో వ్యాపారమైంది. అంతర్జాతీయ మార్కెట్లో మయన్మార్ లెమన్ రకం కందులు CNF ధర $990 ప్రతి టన్ను ప్రస్తావించబడింది. కాగా చెన్నై, ముంబైలలో లెమన్ కందులు 9,250 కొమ్మ, సుడాన్ కందులు 10,400 కొమ్మ, మొజాంబిక్ గజరి కందులు 6,500 కొమ్మ, ఎర్ర కందులు 6,350 కొమ్మ, తెలుపు 6,750 కొమ్మ, మట్వారా కందులు 6,300 నుండి 6,350 కొమ్మ, కెన్యా తెల్ల కందులు 6,500 ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని కొత్త కందులు కట్నీ డెలివరీ 10,500 నుండి 10,600 కొమ్మ, పట్కా కంది పప్పు 14,500 నుండి 14,600 కొమ్మ, సవా నంబర్ పప్పు 14,100 నుండి 14,200 కొమ్మ, నాగ్పూర్లో కందులు 9,900 కొమ్మ, అకోలాలో స్థానికంగా మారుతి రకం సరుకు 10,000, కర్ణాటకలో కందులు ఇండోర్ డెలివరీ 10,200 కొమ్మ, మహారాష్ట్ర సరుకు 10,000 ధరతో వ్యాపారమైంది. లాతూర్ దేశీయ కందులు 63 నంబర్, మారుతి, తెల్లవి, గులాబీ రకాలు 9,000 నుండి 10,000 మరియు అకోలాలో కందిపప్పు పట్కా 15,000 నుండి 15,200 కొమ్మ, సవా నంబర్ పప్పు 13,300 నుండి 13,500 కొమ్మ, మొజాంబిక్ పట్కా కంది పప్పు 11,600 నుండి 11,900 కొమ్మ, సవా నంబర్ 10,600 నుండి 10,800. కల్బుర్గిలో కంది పప్పు పట్కా 15,000 నుండి 15,500 కొమ్మ, సవా నంబర్ 13,500 నుండి 13,700 ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.